పాతపల్లికి రావడం కారణం ఏంటంటే మన ఎనుముల హుసేన్ అన్న, ఆయన 6వ వర్ధంతి సభ. అయితే కారణం ఏంటంటే అన్న తన వాడ కోసము, తన ఊరు కోసము, తన నాయకత్వం కోసము, లీడర్ కోసము చేసిన పని కాదు ఇది. భారతదేశ మనువాద భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసింది. అంటే అన్న ఊరు లోపల చివరిన ఉన్న వాడను ఇక్కడ ఊరు కుతాన ముందుకు తీసుకురావడాంట్లో ఏముంది కాన్సెప్ట్ అంటే, ఊరు లోపల ఉండడం వల్ల లాస్ట్లో ఎస్సీ వాడ ఉండడం వల్ల అక్కడ మాకేం నష్టం జరిగిందంటే, మనకు అప్పుడు చదువుకునేటోళ్ళం కాము, ఒకవేళ చదువుకున్న ఒకరో ఇద్దరు బడికి పోయేటోళ్ళు, కానీ మన వాళ్ళకి పరిమితం అవుతుంది. బీసీ ఓసీ వాళ్ళకి వచ్చేవాళ్ళం కాము. వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ ఏమన్నా జరుగుతుందంటే చూడడానికి వస్తే కూడా ఒక దూరంకి వెళ్ళి చూసేటోళ్ళము. ఎందుకంటే మన వాడ మనకు నేర్పించిన తీరు అది. ఎందుకంటే మన వాడ వెలివేయబడింది, ఊరు దూరంగా ఉంది కాబట్టి మనం పుట్టుకొని ఆ భావజాలం నేర్పించింది. ఎందుకంటే మేము తక్కువ కులము, మా ఇల్లు పక్కకునే మేము కూడా పక్కకి వాడే చూడాలి. అలాంటి భావజాలం నుంచి అన్న ఆలోచన చేసిండు. ఏదో పాతపల్లి కోసమే కాదు, భారతదేశం కోసం మొత్తం కోసం ఆలోచన చేసిండు. ఇంకొక విషయం ఏంటంటే ఊర్లలో ఒక 5వ తరగతికో 7వ తరగతి వరకు ఉంటుండే, మిగతా ఒక 10 వరకు అట్లా చదవాలంటే పెద్ద ఊరికి వెళ్ళాల్సింది. ఊర్లలో అప్పుడు హై స్కూల్ కూడా లేకపోతుండే. ఊర్లలోకి పోయి పక్క ఊర్లో హై స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే కూడా క్లాసులో ఒక్కరో ఇద్దరో ముగ్గురు ఉంటుండే ఎస్సీ పిల్లలు క్లాసులో. సముద్రానికి కూడా 2 సంవత్సరాలకు లేపులు పెడుతుండ్రు. ఎస్సీ పిల్లలు ఎవరుండ్రు ఇట్లా స్కాలర్షిప్ వస్తుంది రాసుకోవాలంటే, అది లేచి లేవాలంటే మాకు అసలు తల తీసేసినంత పని అవుతుండే. ఎందుకంటే ఆ క్లాసులో అందరి ముంగల మేము అంటరాని వాళ్ళంగా ఎస్సీలుగా లేవాలంటే, అంటే ఈ మనువాద భావజాలము అట్లా భయాందోళనకు గురి చేసింది. మన పుట్టుకనే మన దళిత వాళ్ళు పుట్టిన పుట్టుకను మన అలా చేసింది. ఇట్లా ఎన్నాళ్ళు తలదించుకు ఊరికి దూరంగా ఉంటూ సమాజానికి దూరంగా ఉంటూ మేము మనుషులమే కదా, మేము సమానత్వమే కదా అనే కాన్సెప్ట్ ఒప్పించి అన్న ఊరు లోపల చివరిన ఉన్న వాళ్ళను ఊరు ముందరకు తీసుకురావడానికి వాళ్ళు మొన్న పెట్టిన టార్చర్కు మన అవమానాలకే తీసుకురావాల్సి వచ్చింది. కానీ ఆయన నాయకత్వము ఇంకా వేరే ఉద్దేశం ఏం లేవు. రాజ్యాంగం మనం కల్పించిన సమానత్వం, కానీ రాజ్యాంగం కల్పించిన తర్వాత కూడా మన హక్కులు మనకి ఇస్తలేరు. అన్నలాంటి వాళ్ళు తెలిసిన వ్యక్తి ఇట్లా పోరాటం చేస్తే ప్రాణాలు తీసేస్తున్నారు. అంటే మనము మన హక్కులు పొందకుండా, మనము తెలివిపరంగా ఎదగకుండా, వాళ్ళు సమానత్వం కలగకుండా ఇలాంటివి చేస్తున్నారు. ఇకనైనా గుర్తుపెట్టుకొని పాతపల్లి హుసేన్ అన్న ఎందుకు చనిపోయింది అనేది మనం గుర్తు చేసుకొని ఆయన పోరాటం ఎందుకు చేసిండు, ఊరవతలున్న వారిని ఊరు ముందుకు ఎందుకు తీసుకొచ్చిండు అనే దాన్ని మనం యువత ప్రతి ఒక్కరం గ్రహించాలి. గ్రహించి అన్న ఆశయాల కోసము మళ్ళీ మనము కొత్తగా పోరాటాలు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్న ఒక విత్తనంలాగే మనకు అంటే ఒక బాట చూపించింది, పోరాటం ఎట్లా ఉంటుంది, ఉద్యమం ఎట్లా ఉంటుంది. అట్లా వందల మంది మన అన్న ఆశయం కోసం మనం పుట్టుకురావాలి. మనము అన్న ఇట్లా పోరాటం చేసే చంపేసిండు కదా అని భయాందోళనలు ఉంటాయి. కానీ ప్రాణం కొన్ని సంవత్సరాలు ఈ లోకంలో, కానీ ఆశయము గెలుపు పొందడము వేల సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే మనము ఆ రోజు కొన్ని వేల 4-5 వేల సంవత్సరాల క్రితం వాడు చేసిన మనుధర్మశాస్త్రము ఇంకా కొనసాగుతుంది. అంటే మన మైండ్లలో కొనసాగుతుంది. చేతికి ఐదేళ్ళు సమానం ఉన్నాయి, ఎక్కువ తక్కువ ఉన్నాయి. అంటే మనం కింది కులపోలు కింది అంటే మనువు అంత ఆలోచించి అట్లా రాసిండు. మరి మన ప్రాణాలు పోయినా సరే కానీ వాడు రాసిన మనుధర్మశాస్త్రాన్ని మనం తారుమారు చేయాలి, తలక్రిందులో చేయాలంటే మన ప్రాణాలు ముఖ్యం కాదు, మన ఆలోచన మన భావాలు ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటే ఈరోజు మనం పోరాటంలో ఇబ్బందులు వాడవచ్చు, ప్రాణాలు పోవచ్చు, కానీ రేపు రేపు మన భావి తరాల కన్నా సమానత్వం వస్తుంది. అది మనం సాధించుకోవాలి. హుసేన్ అన్నకు మనము ప్రతి ఏటా నివాళులు అర్పిస్తాం, కానీ ఆయన ఆశయాలు కొనసాగించినప్పుడే మనం సరైన నివాళులు అర్పించినట్టు అవుతుందని నేను కోరుకుంటున్నాను. జై భీమ్.